ఒకవైపు రైతులు ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా బాధపడతా ఉన్నారు. రైతు బంధు రాక, రుణమాఫీ చేయక, బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పుల్ని కూడా వాళ్ళు ఈఎంఐలు కట్టలేకపోతే పుల్లంలా అనే గ్రామంలో నల్గొండ జిల్లాలో ఇద్దరు రైతులు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు రైతుల్ని ఈ రెండు పార్టీలు కూడా తప్పుదారి పట్టిస్తాం. ఈ రాష్ట్రంలో రైతులకు బేడి వేసి జైలుకు పంపించినట్టు ఘనత బీఆర్ఎస్ పార్టీ ఇది, వాళ్ళ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో procurement centres, ginning mills, MSP ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వారు చేసినటువంటి ఒక ప్రొక్యూర్మెంట్ మీరు దాదాపు 2013లో 3000 చిల్లర ఉంటే దాన్ని ఈ రోజు 7000 చిల్లర దాకా ఎంఎస్పి ఉన్నది. 70-80 సెంటర్స్ దగ్గర నుంచి దాదాపు 200 ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఈరోజు తెలంగాణలో పనిచేస్తూ ఉన్నాయి. రైతులకు ఎప్పుడు అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎట్లా అమ్మాలి అనేటువంటి దాంట్లో కూడా వాళ్ళకి మొత్తం ఇన్ఫర్మేషన్ కోసం ఏ మార్కెట్లో మంచిగా ఉంది, ఈ బ్రోకర్లకు మధ్యవర్తులకు అమ్మకుండా, దళారీ వ్యవస్థ మీద వాళ్ళు ఆధారపడకుండా డైరెక్ట్గా సీసీఐ అమ్మటానికి భారత ప్రభుత్వం ఒక యాప్ తీసుకొచ్చింది. ఆ యాప్ కపాస్ కిసాన్ యాప్. దీని ద్వారా వారికి పూర్తిగా దాంట్లో రిజిస్టర్ చేస్తే ఈ యొక్క ట్రాక్ పేమెంట్స్, స్లాట్స్, ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఎక్కడ రేట్స్ వాళ్ళు ఫిక్స్ చేసి తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా దీంట్లో దాదాపు ఫార్మర్ ఒక ఇన్కమ్ 20 నుంచి 25% పెరిగే అవకాశాలు ఉన్నాయి. దళారీల వ్యవస్థ మీద ఆధారపడకుండా దళారీ వ్యవస్థ మిడిల్ మ్యాన్ సిస్టమ్ కూడా మొత్తం కూడా పూర్తిగా అంతం చేసేటటువంటి ప్రయత్నం సీసీఐ ద్వారా చేయడం జరిగింది. ఎంఎస్పి సపోర్ట్ అయితే మనం కాటన్ ఈకో సిస్టమ్ పెట్టినామో మేము కొనటమే కాదు, సాయిల్ హెల్త్ మేము చేస్తా ఉన్నాం, క్వాలిటీ సీడ్స్ మేము సప్లై చేస్తా ఉన్నాం, ఎరువులు కూడా సబ్సిడీలో ఇస్తా ఉన్నాం. తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్, ఫసల్ బీమా యోజన కింద కూడా అగ్రికల్చర్ లోన్స్ కూడా ఇప్పిస్తున్నాం, స్టోరేజ్ గోడౌన్స్ కూడా కట్టినాము, ఇరిగేషన్ సపోర్ట్ కూడా లఘు సించాయి యోజన కానీ తర్వాత రకరకాలైనటువంటి సపోర్ట్ మనం చేస్తా ఉన్నాం. పత్తి ఉత్పత్తి చేసేటటువంటి ఫార్మర్స్ కు 5F, farm to fibre, fibre to factory, factory to fashion, fashion to foreign. మన పత్తి ఉత్పత్తి చేసినటువంటి ఇది దీన్ని మనం బేల్స్గా దానికి దారాలుగా తయారు చేసి దాని ద్వారా బట్టలుగా తయారు ఫ్యాక్టరీకి పంపించి బట్టలుగా తయారు చేసి ఆ బట్టల నుంచి మనం మార్కెట్లో ఫ్యాషనబుల్ ఒక సంబంధించిన బట్టలు, దుస్తులు అన్నీ కూడా తయారు చేసి ఈవెన్ మనం మన దేశంలో కాదు విదేశీయులు కూడా ఎక్స్పోర్ట్ చేసేటటువంటి ఒక ప్రయత్నంతో ఈరోజు భారత ప్రభుత్వం F5 అనేటటువంటి ఒక పాలసీ తీసుకోవడం జరిగింది. తర్వాత దీంట్లోనే 600 కోట్ల రూపాయలతో కపాస్ క్రాంతి మిషన్, కాటన్ రెవల్యూషన్ ఒక సమస్య దీంట్లో భారత ప్రభుత్వం 600 కోట్లతోని ఈరోజు ఇది ఎక్స్పాండ్ చేస్తా ఉన్నాం. మహారాష్ట్రకు అదేవిధంగా తెలంగాణకు కూడా ఈ మోడర్న్ ఫార్మింగ్ కాటన్ విషయంలో వాళ్ళు తీస్తూ ఉన్నారు. రైతులు కూడా కోరుతా ఉన్నాను, మీరు ఎటువంటి ఒక ప్రచారానికి కానీ తప్పుడు వార్తలు కానీ మీరు దాన్ని నమ్మకండి. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మీ ఈల్డ్ మొత్తం కొంటుంది. జిన్నర్ మిల్స్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి జిన్నర్స్ సంబంధించినటువంటి ఒక కాటన్ బేల్స్కు వారు ఇచ్చినటువంటి ఒక ఏదైతే ప్రొక్యూర్మెంట్స్ ఉన్నాయో దాన్ని కూడా ఈరోజు ఆ సమస్యను కూడా తీర్చే ప్రయత్నంలో కేంద్రం ఉన్నది. దానికి కిషన్ రెడ్డి గారు కూడా చొరవ తీసుకుంటున్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.